ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు నూట యాభై నాలుగవ జయంతి వేడుకలను నెల్లూరు నగరంలో బ్రాహ్మణ సేవా సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. బ్రాహ్మణ సేవా సంఘం జిల్లా అధ్యక్షుడు గుడ్లదన వాసుదేవరావు, ప్రధాన కార్యదర్శి రామాయణం మణిశంకర్ స్వామి, మహిళా నేతలు జయలక్ష్మి, పద్మావతి, నాగలక్ష్మి తదితరులు పాల్గొని కేసరి విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మూర్తి, శ్రీధర్, సతీష్ స్వర్లు తదితరులు పాల్గొన్నారు. నా వాసన అన్నగారు, సార్ సార్ కొంచెం.
జై జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్, ఆంధ్ర కేసరికి జై, ఆంధ్ర కేసరికి జై, ఆంధ్ర కేసరికి జై, టంగుటూరి ప్రకాశం పంతులు గారికి జోహార్ జోహార్, టంగుటూరి ప్రకాశం పంతులు గారికి జోహార్ జోహార్.
రమేష్ గారు కొంచెం జరగండి ఇట్లా. ఓకే, జరగండి. రైట్ అన్న.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి జిల్లా అధ్యక్షుడు గుళ్ళదాన్ వాసుదేవరావు మాట్లాడేది. ఈరోజు శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి జయంతి ఉత్సవం నూట యాభై నాలుగో సంవత్సరం. ఈ రోజున మన నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి బ్రాహ్మణ సంఘాలన్నీను మరియు ఇతర నాయకులు, రాజకీయ నాయకులు, అలానే మన గవర్నమెంట్ అయినటువంటి కార్యాలయాల్లో వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో అందరూ కూడా వారికి నివాళులు అర్పిస్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా మరి ఒక్కసారి మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలానే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మా యొక్క నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘ సమితి జరుగుతుంది. అలానే స్టేట్ బాడీలో కూడా మా యొక్క సంఘాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో నెల్లూరు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు చాలామంది. వారందరూ కూడా మా నెల్లూరు జిల్లా సంఘ తరఫున ధన్యవాదాలు చేస్తున్నాం. అలానే ప్రకాశం పంతులు గారి విశిష్టత గురించి, అలానే పివి నరసింహారావు గారి విశిష్టత గురించి చాలామందికి పిల్లలకి ఈరోజు ఉన్నటువంటి పిల్లలకి ఎవరికి కూడా ముక్కాల భాగం ఎవరికి తెలీదు. వారి యొక్క ప్రతిష్టత గురించి మన గవర్నమెంట్ వారు వారందరి పిల్లలకు కూడా తెలియజేస్తే వారిలాగానే మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ పిల్లలు తయారవుతారని చెప్పేసి సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే పివి నరసింహారావు అంటే తెలీదు, అలానే ఎన్టీ రామారావు గారు అంటే తెలీదు. ఇలా చాలా నాయకుల పేర్లు కూడా చెప్పినా కూడా ఇవాళ ఉన్నటువంటి జనరేషన్లో ఎవరికి కూడా ఎవరు వారు అనే స్థితికి వచ్చేసినారు. తెలుగులో చాలా మందికి కూడా తెలుగులో మేము కంటెస్ట్ చేసినప్పుడు మేము కనీసం కొంతమంది వస్తారనుకుంటే కానీ పది మంది పిల్లలు మటుకే మా దగ్గర వచ్చి ఆ కంటెస్ట్ చేశారు. ఎందువల్ల ఏంటంటే మాకు తెలుగు సరిగ్గా రాదు సార్ అని చెప్పంటారు. కాబట్టి తెలుగుని ప్రాధాన్యత ఇచ్చి ఆ యొక్క ఎన్టీ రామారావు గారి ఏదైతే కోరుకున్నారో ఆ విధంగా ఆ తెలుగు భాషని వీరు కూడా ఉన్నటువంటి రాజకీయ వీళ్ళ ప్రభుత్వాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా ప్రబోధం చేసేసి ప్రతి ఒక్క స్కూళ్ళల్లో ఆ యొక్క ముందుగా తెలుగు మీడియంలో తీసుకుంటేనే తెలుగు తీసుకుంటేనే సీట్ అనే పద్ధతి పెడితే మన పిల్లలందరూ కూడా చదువు బాగా తెలుగు తెలుసుకొని ఆ యొక్క పాఠ్యపుస్తకాల్లో మేము పెట్టేటువంటి ఏ దగ్గర మీ ప్రోగ్రామ్స్ పెడుతున్నామో వాటి పార్టిసిపేట్ చేయడం పనికొస్తుంది. కాబట్టి ఈ యొక్క గవర్నమెంట్ కూడా మా జిల్లా నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సంఘం తరఫున తెలుగు గురించి మేము మాట్లాడుతున్నాం. అటువంటి నాయకుల్ని కూడా వాళ్ళు తెలియజేస్తే చాలా బాగుంటుందని ధన్యవాదాలు చేస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారందరూ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి ప్రధాన కార్యదర్శి దుద్దుకూరు రమేష్. నెల్లూరు ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి ముఖ్యమంత్రి శ్రీ నూట యాభై నాలుగో జయంతి ఉత్సవాలు చేసుకుంటున్నాం. ఆంధ్రకేసరి ముద్దు బిడ్డ మన మన ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటి ప్రధాన ముఖ్య.
ఈరోజు ఎంతో శుభదినం, ఆనందదాయకం. ఎందుకంటే మన తెలుగు జాతి బిడ్డ, బ్రాహ్మణ జాతి ముద్దు బిడ్డ అయినటువంటి టంగుటూరి ప్రకాశం పంతులు గారి నూట యాభై నాలుగవ జయంతి వేడుకలు జరుపుకోవడం శుభదాయకం. ఈయన ఆంధ్ర తమిళనాడు మరియు ఆంధ్ర రాష్ట్రం విభజన అయిన శుభ సందర్భంలో మొట్టమొదటిగా ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా ఎన్నికైనటువంటి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. వీరు సమాజ సేవకులు, బ్రిటిషర్స్తో పోరాడి అనేక విధాలుగా ఆ సైమన్ కమిషన్ అనే ఒక దీని ద్వారాగా కూడా ఆ బ్రిటిషర్స్కి తన వంతు ఏందో రుజువు చేసినటువంటి ఒక గొప్ప ముఖ్యమంత్రి. ఈయన ఎటువంటి సమాజ సేవకులు అంటే చివరి దశలో ఆయనకి వైద్యానికి కూడా ఖర్చులకు లేకుండా చనిపోయినటువంటి అంశాలు ఈ యొక్క ఇటువంటి వారి గురించి మన అధ్యక్షుల వారు తెలియజేసినట్లుగా రానున్నటువంటి చదువుకునేటటువంటి పిల్లలకి ఇటువంటి వారి గురించి తెలిసి తెలిసినట్లయితే సమాజంలో ఒక మంచి ప్రగల్భాన్ని మనం చూసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి నాకు ఈ యొక్క మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జోహార్ టంగుటూరి ప్రకాశం పంతులు గారికి, జోహార్ టంగుటూరి ప్రకాశం పంతులు గారికి, జోహార్ టంగుటూరి ప్రకాశం పంతులు గారికి, జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జోహార్ టంగుటూరి ప్రకాశం పంతులు గారికి, జోహార్ టంగుటూరి ప్రకాశం పంతులు గారికి, జోహార్ టంగుటూరి ప్రకాశం పంతులు గారికి.
ఆ, న్య- నిస్వార్థపరుడు ఆ, నిస్వార్థపరుడు ఆయన చని చనిపోయే టైంలో చికిత్సకి కూడా డబ్బులు లేకుండా ఆ, ఉండి ఆయన ప్ర- ప్రాణాలు కో- విడిచారు. అలాంటి మహానుభావుడికి ఈరోజు మనం జయంతి ఉత్సవాలు చేసుకోవడం ఎంతో గర్వకారణంగా ఉంది.
నా నమస్కారాలండి. నా పేరు గడ్డం జయలక్ష్మి. శ్రీ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితిలోని వర్కింగ్ ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ నూట యా- ప్ర- పండు టంగుటూరి ప్రకాశం పంతులు గారి జయంతి జరుపుకుంటున్నాము. నూట యాభై నాలుగవ జయంతి ఇది. మేము ప్రతి సంవత్సరము ఆయనకు ఆ, ఎన్- నివాళులు అర్పించడానికి ఎప్పుడు వస్తుంటాము, ప్రతి సంవత్సరం వస్తుంటాము. ఇతను ఇతను చేసినటువంటి సేవలు కానీ, ఈ బ్రాహ్మణ స- బ్రాహ్మణుడిగా పుట్టి అతను పడ్డ కష్టాలు కానీ, ఇదిగా అసలు అతను సైమన్ కమిషన్ ఎదురుగుండా నిలిచి వాళ్ళకి అడ్డు ఆ, అడ్డంగా నిలిచి వాళ్ళతో పోరాడి అతను ఎన్నో సేవలు చేశాడు. ఆంధ్ర కేసరి అన్న బిరుదు కూడా సంపాదించాడు అతను. ఆ ఈ మనం ఆంధ్రప్రదేశ్ అని పిలుచుకోవడానికి కూడా అతనే కారణము. మన గర్వంగా చెప్పుకోవచ్చు ఆ మాటని. ధ- ధన్యవాదాలు.
బ్రాహ్మణ సంఘానికి ఉపాధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. నా పేరు నాగలక్ష్మి. ఆ, మన ఆంధ్ర టంగుటూరి ప్రకాశం పంతులు గారికి మన ఆంధ్ర కేసరి అనే బిరుదు కూడా వచ్చింది. ఆయన ప్ర- సేవ చాలా మందికి, దళితులకి అందరికీ సేవలు చే- బాగా చేశాడు. అండ్ సైమన్ సైమన్ కమిషన్ వాళ్ళకి ఎదురు నిలిచి ఆంధ్ర ఆయనకి ఎదురు నిలిచిన సందర్భంగా ఆయనకి ఆంధ్ర కేసరి అనే బిరుదు కూడా వచ్చింది. ఆయన చిన్నప్పటి నుంచే బాగా సేవలు చేయటం కానీ మన ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా కూడా నిలిచాడు ఆయన ఆ, టంగుటూరి ప్రకాశం పంతులు గారు. కాబట్టి ఈయనకి నూట యాభై నాలుగవ ఆ, ఉత్సవం జరుపుకుంటున్నాము. నమస్తే.